పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది కానిస్టేబుల్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయింది. చిన్న సినిమే, మెసేజ్ ఓరియంటెడ్ ఉన్నది. కొన్ని కథలు ఫ్యాంటసీతో ఉంటాయి, కొన్ని కథలు సైన్స్ సైంటిఫిక్గా ఉంటాయి, సైన్స్ పరంగా. కొన్ని కథలు చందమామ కథలు ఉంటాయి, కొన్ని బాలమిత్ర కథలు ఉంటాయి, కొన్ని నవల ఆధారంగా కథలు తీస్తారు, కొన్ని పరువు హత్యలకు సంబంధించిన ఉంటాయి, కొన్ని సాగునీటి జలాల మీద, కొన్ని త్రాగునీటి సమస్య మీద, కొన్ని బ్రిడ్జిలకు సంబంధించి, రోడ్లకు సంబంధించి, గ్రామాభివృద్ధి, ప్రాంతాభివృద్ధికి సంబంధించి వివిధ అంశాల మీద తీస్తూ ఉంటుంటారు. విద్యార్థుల సమస్యలు, యువత సమస్యలు, డ్రగ్స్ మీద తీస్తూ ఉంటారు. ఈ మూవీ వరుస హత్యలు జరుగుతూ ఉంటుంటాయి. ముఖ్యంగా జూనియర్ కాలేజ్ బేస్డ్గా వరుస హత్యలు జరుగుతూ ఉంటుంటాయి. జనరల్గా వివక్ష అనేది కుల వివక్ష ఉంటుంది, హిందూ, ముస్లిం, బౌద్ధ, క్రిస్టియన్, జైన్ ఇట్లా రకరకాల మతాల వివక్ష ఉంటుంది, ప్రాంతాల వివక్ష ఉంటుంది, భాష వివక్ష ఉంటుంది, కొన్నిసార్లు ఆహారపు వివక్ష ఉంటుంది. వాళ్ళు ఆయా సందర్భాలను బట్టి ఫీల్ అవుతుంటారు, దాన్ని బట్టి రియాక్ట్ అవుతూ ఉంటారు. దీనికి సంబంధించి ఒక స్కిన్ డిసీజ్ ఏదైతే ఉందో, ముఖం మీద ఒక స్కిన్ డిసీజ్ వస్తుంది. ఇందులో ఒక అమ్మాయికి ఇంటర్ కాలేజ్, ఇంటర్ ఏజ్ గ్రూప్లో బాల గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి డిగ్రీ అయిపోయే ఏజ్ ఉంటుంది వాళ్ళకి సుమారుగా. ఆ కాలేజీలో త ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీ కొడుకుని లవ్లో పడుతుంది ఆ అమ్మాయి. ఇద్దరులో ప్రేమించుకుంటారు. స్కిన్ ప్రాబ్లం అది బా ఒకవైపు అంతా కూడా స్ట్రెంత్ అవుతూ ఉంటుంది. తనను అవమానపరుస్తారు. అవమానానికి తను మానసికంగా కుంగిపోద్ది. ఒక రకమైనటువంటి మ్యాడ్ అనుకోవచ్చు, సైకోయిజం, అదొక రకమైనటువంటి మానసిక రోగంలో కూరుకుపోద్ది. ఈ క్రమంలో తండ్రి చివరిదాకా క్లైమాక్స్ తండ్రి తనకి సహకరిస్తూ ఉంటాడు బిడ్డ కోసం. తండ్రి బిడ్డ ఇద్దరు ఉంటారు. తల్లి లేనట్టుంది, మొదటి నుంచి తండ్రే పోషించుకుంటూ వస్తాడు తన కానిస్టేబుల్. సో సీన్ కట్ చేస్తే సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ కానిస్టేబుల్ మూవీకి సంబంధించి హీరో మన హీరో ఉంటాడు. హీరో అక్కకి బావ, అక్క బావ, బావ తాగుబోతు, మేనకోడలు అదే కాలేజీలో చదువుతూ ఉంటుండదు ఈ వరుస హత్యలకు సంబంధించి. సో ఈ క్రమం జరుగుతున్నటువంటి ఈ క్రమంలో ఒక junior private junior college management junior కాలేజీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా చనిపోతూ ఉంటుంటారు. అసలు ప్రభుత్వానికి అంత చెక్కుతూ స్టేట్ గవర్నమెంట్ దాకా ఈ విషయం వెళ్తూ ఉంటుంటుంది. సో అక్కడ ప్రత్యేక దర్యాప్తు బృందాలను పంపించే ప్రయత్నం చేస్తారు. సో ఎవరు సస్పెక్టెడ్ అంటే వాళ్ళు చనిపోతూ ఉంటుంటారు. ఈ క్రమంలో మన హీరో కానిస్టేబుల్ మేనకోడల్ని ఒక సొంత చెల్లెల్లాగా, ఒక బిడ్డలాగా చూసుకుంటూ తన బండి కొనిపెట్టి చేస్తున్నప్పుడు ఎమ్మెల్సీ ఇంటికి, ఎమ్మెల్సీ కొడుకు పుట్టినరోజుకి వెళ్ళినప్పుడు ఆ రోజు తన మేనకోడలు చనిపోద్ది చనిపోద్ది. అందుకంటే ముందు ఒక పాలు పోసే అమ్మాయి చనిపోద్ది. దాని తర్వాత కూడా మళ్ళీ ఎమ్మెల్సీ కొడుకే చనిపోతాడు. తర్వాత ఇంకొక అమ్మాయి చనిపోతుంటుంది. మొత్తానికి మాస్క్ పెట్టి తిరుగుతుంటారు. సో ఈ క్రమంలో ఎమ్మెల్సీ మనుషులు వచ్చి మన హీరో కానిస్టేబుల్ని చంపే ప్రయత్నం చేస్తాడు. క్లైమాక్స్లో ఎస్ఐ అవుతాడు సినిమాలో, తర్వాత ఆఫీసర్ అవుతాడు. సో వరుస జరుగుతూ ఉంటుంటాయి. మళ్ళీ హీరోకి సంబంధించి మన కానిస్టేబుల్ హీరో హీరోకి సంబంధించి పక్కనే కొద్దిపాటి లవ్ స్టోరీ పెట్టారు ఇంకో తోటి కానిస్టేబుల్తోని. ఎందుకంటే ప్రేక్షకులు లవ్ లేని లవ్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు. జనరల్గా యూత్ చూసేదంతా కూడా మూవీస్, రిలీజ్ అయిన మూవీస్ సహజంగానే యూతే చూస్తూ ఉంటారు కాబట్టి ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఈ క్రమం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. పెద్దలారా మిత్రులారా, ఈ మూవీ వరుస హత్యలు జరుగుతూ ఉంటుంటే తను ఇంట్రాగేషన్ చేసుకుంటూ వెళ్తాడు. సో ఇంట్రాగేషన్కి సంబంధించిన కానిస్టేబుల్ తన హీరో కా ఎమ్మటి ఉండేటువంటి మామ మామ అనుకుంటూ పిలుస్తుంటాడు. సో క్లైమాక్స్లో అతనే ఇందులో ప్రధానమైన కీలక పాత్రధారి అనేది. సో అనేక యాక్షన్ సన్నివేశాలు, చిన్న సినిమానే, హీరో కూడా చాలా ఎనర్జెటిక్గా చేశాడు. డైరెక్టర్ యొక్క కథాబలం, దమ్ము ధైర్యం ఉన్నట్టుగా ఇందులో మనకు కనిపిస్తుంది. సో నేను డిస్క్రిప్షన్లో కూడా కొంత మ్యాటర్ రాసే ప్రయత్నం చేస్తాను. ఈ సినిమా చిన్న సినిమా అయినా కూడా ఈ సినిమాకి ఐదు మార్కులకి నాలుగు మార్కులు ఇస్తున్నాను. వీలుంటే తప్పకుండా చూడగలరు కానిస్టేబుల్ మూవీ. సో వరుస హత్యలను ఎలా ఛేదించాడు, ఆ కానిస్టేబుల్ కానిస్టేబుల్ కూతురు హత్యలు చేసుకుంటూ వస్తున్నారని చెప్పేసి చేస్తారు. ఆమె ఒక సైకో, మానసిక రోగి. ఆ మానసిక రోగి మెంటల్ కేసు, ఎర్రగడ్డ హాస్పిటల్ కేసుని సో ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తాడు. ఆ టీంతోనే ఉన్నటువంటి తన అవమానపరిచిన వాళ్ళని చివరిదాకా చంపుకుంటూ వెళ్తుంటుంది ఆ అమ్మాయి తండ్రి సహకారంతో. తను రక్షించే వర్షంలో చివరి క్యాండిడేట్ని రక్షించే క్రమంలో ఫైట్ జరుగుతుంటాయి. అప్పటికే అప్పటికే ఎమ్మెల్సీ ఇన్సిడెంట్లో ఫైట్స్ జరుగుతాయి, బయట ఫైట్స్ జరుగుతూ ఉంటుంటాయి హీరోకి సంబంధించి. సో ఇక్కడ కూడా ఫైట్స్ జరుగుతాయి వాళ్ళ మధ్య. ఈ క్రమంలో వాళ్ళ కానిస్టేబుల్ తోటి మామ మామ అంటాడు, కానిస్టేబుల్ రక్షించే ప్రయత్నం వారించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో కింద పడిపోతాడు మామ మామ అనేటువంటి తోటి కానిస్టేబుల్. సో ఈ క్రమంలో మా నాన్నే కొట్టి కింద పడేస్తావా అని చెప్పేసి కింద పడేస్తావని చెప్పేసి ఈ సైకో పేషెంట్ ఎవరైతే ఉన్నారో మానసిక రోగి, ఈ మెంటల్ కేసు, ఈ మెంటల్ కేసు గడపార తీసుకొని మన హీరో కానిస్టేబుల్ని పొడిచే ప్రయత్నం చేస్తే తను పక్క తప్పుకుంటాడు. పక్క తప్పుకుంటే తండ్రికి గడపర దిగిపోయి ఆ విధంగా ఇలా చనిపోతాడు. సీన్ కట్ చేస్తే ఆ మెంటల్ కేసుని హాస్పిటల్లో పెడతారు. మెంటల్ కేసు ఇంకా తగ్గదు. సో ఈమెకు సంబంధించి అనుమానం చేస్తే తను అవమానించిన వాళ్ళ ఆడ కూడా హాస్పిటల్లో కూడా వేసేస్తూ ఉంటుంటుంది. అసలు మళ్ళీ క్రైమ్ ఎవరికి దొరకని విధంగా, సరే ఇవాళ రేపు హాస్పిటల్స్లో సీసీ కెమెరాలు అనేది భాగంగానే అది ఆ లాజిక్ పక్కన పెట్టేస్తే, సో సైకో పాత్రలో బాగా రోల్ ప్లే చేశాడు హీరో. మన హీరో కానిస్టేబుల్ అయినా కూడా ఠాగూర్ సినిమాలో మాదిరి ఫైట్ చేసి దాన్ని చేసుకుని వస్తాడు. Mental case, mental hospital treatment కోసం ప్రయత్నం చేస్తూ కొంతమంది నల్ల జాతి నల్లగా ఉన్నారని, కొంతమంది తెల్లగా ఉన్నారని, కొంతమంది అందవికారంగా ఉన్నారని చెప్పేసి రకరకాల వివక్షలు మనం ఇప్పటికే చెప్పినట్టు కులం వివక్ష ఉంటుంది, మత వివక్ష ఉంటుంది, ప్రాంత వివక్ష ఉంటుంది, ఆహారపు అలవాట్ల వివక్ష ఉంటుంది, అంద అందవిహీనం అందంగా ఉండటం వివక్ష ఉంటుంది. ఇవన్నీ రకరకాలు ఉంటాయి. ఆరోగ్యంగా ఉండటం ప్రధానమైంది. సో తనకు ఒక స్కిన్ డిసీజెస్, మొహం అంతా ఇదైతే ఎమ్మెల్సీ కొడుకు రిజెక్ట్ చేయటం, ఆ ఫ్రెండ్ సర్కిల్ అంతా అవమానపరచడం, వరుసను వేసేసుకుంటూ వస్తూ ఉంటుంటుంది, ఉలిక్కి పడుతూ ఉంటుంటారు ప్రేక్షకులే. సో పెద్దలారి మిత్రులారు, ఇది సారాంశం. చిన్న సినిమా అయినా కూడా తప్పకుండా చూడండి. ఈ సినిమాకి నేను ఐదు మార్కులకి నాలుగు మార్కులు వేస్తున్నాను. మీ సమయము డబ్బులు వృధా కాదు. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి పెద్దలారి మిత్రులారు.